భయంకరంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై వరకు తిరిగినామన్న ఆ దినాలండి. మత మార్పిడి మత మార్పిడి అంటున్నా, నన్ను ఎవరు మతంలోకి మార్చలేదు. నేను ప్రసంగం చేయట్లేదు బైబిల్లో, నా సాక్ష్యాన్ని చెప్పి ముగిస్తాను. ఎవరు మత మార్పిడి కాదు, గృహప్రయోగం చేస్తే మత మార్పిడి చేస్తున్నారు, స్మారకోడలు పెడితే మత మార్పిడి అంటున్నారు. మత మార్పిడి కాదు, మతిపోయినోడికి మార్గంలోకి నడిపించేది, జీవ మార్గంలో నడిపించేదే మత మార్పిడి. అంతే తప్పుతా ఇదొక మతం కాదు. యేసు ఎక్కడ బైబిల్లో మతం అని చెప్పలేదు. రెండుసార్లు శబరిమల వెళ్ళాను. ఇక్కడ ఎవరు చాలా మంది మాలేసి ఉంటే మీకు తెలిసి ఉండొచ్చు అనుభవాలు. అనేకమైన నదులు మునిగాను. రెండుసార్లు తిరుపతి మెట్లు ఎక్కాను. భక్తి చేస్తే భక్తిగా ఆ దినాలలో భక్తిగా చేశాను. అలాగే భయంకరమైన కార్యాలు తిరిగి చేశాను. త్రాగాను, వ్యభిచారం చేశాను, అలగజనంతో తిరిగాను, పేకాట్లు ఆడాను. టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాసులు ఫెయిల్ అయిపోయాను. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ప్రభు నమ్ముకోమని బైబిల్ పట్టుకుని ఒక సేవకుడు వస్తే, బాక్సింగ్ నేర్చుకున్న మొండి రామకృష్ణ ప్రాంతానికి వెంకటరావు గారు ఉన్నారు ఇక్కడ, నాగస్మ నాగవంశం ఉన్నాయి. ఆయన అబద్ధం చెప్పలేదు, అక్కడే ఉన్నారు ఆయన. మొండి రామకృష్ణ బాక్సింగ్ నేర్చుకున్న నలభై మంది మా బ్యాచ్. త్రాగుడుకు బానిసత్వంలో తిరుగుతున్న మా బ్రతుకులు. యేసుని ఎలాగ నమ్మాను? పంతొమ్మిది వందల తొంభై రెండు వివాహం జరిగింది. తొంభై మూడులో పెద్ద పాప పుట్టింది. మంగమ్మ గారు హాస్పిటల్లో అడ్మిట్ చేశాను భార్యని. ఈ భార్య చనిపోతుంది, ఈ భార్య గర్భంలో బిడ్డ చనిపోతున్నారు మంగమ్మ గారు. ఆపరేషన్ చేసి తీస్తే బ్రతికింది మా పాప. ఇప్పుడు హైదరాబాద్లో ఉంది. ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కుమార్తెలు వివాహాలు జరిగాయి. మా స్నేహితులు అన్నారు, ప్రభు నమ్ముకుని కాబట్టి నీ కూతురికి వివాహాలు జరగవన్నారు. ప్రభులోకి రాకముందు, వచ్చిన తర్వాత రాకముందు ఏం జరిగింది? ముప్పై రెండు దినాలు నా పెద్ద పాప గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ముప్పై రెండు రోజులు రాత్రి పగళ్ళు భయంకరమైన వ్యాధి సంభవించింది నా భార్యకి. డాక్టర్ అమ్మగారు అన్నారు, నీ భార్య చనిపోతున్నారు, బ్రతకదన్నారు, తీసుకెళ్ళిపోండి అన్నారు. అప్పటికి పంతొమ్మిది వందల తొంభై రెండులో దగ్గర దగ్గర ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టాను. ఒక రోజుకు ఒక ఇంజక్షన్ ఎనభై రూపాయలు, ఒక సిల్వర్ బట్టలు డైలీ కంటిన్యూగా ఎక్కుతుండేవి. అలాంటి పరిస్థితుల్లో నేను అలగజనంతో తిరిగాను కదా. నేను ఒకటే చెప్పాను మంగమ్మ గారితో, చనిపోతే శవాన్ని తీసుకెళ్తాను, బ్రతుకుంటే నా భార్యను తీసుకెళ్తాను, ఇప్పటికే ధనమంతా అయిపోయింది అని చెప్పినప్పుడు ఆ డాక్టర్ అమ్మగారు ఉంచమని చెప్పారు. ముప్పై రెండో రోజు రాత్రి నా ప్రభు బైబిల్ తీసుకొచ్చి మా మామయ్య గారు అతను కరాటర్ పెట్టి ఆయన కూడా ప్రభు సేవలకు ప్రారంభంలో మా కుటుంబంలో ఆయనే ముందు వచ్చారు. ఎర్ర బైబిల్ ఇచ్చారు, ప్రార్థన చేయమని చెప్పారు. నేను అప్పుడు అక్కడ లేనండి, యేసు ప్రభు నాకు ఇష్టం ఉండదు. పరిశుద్ధ గ్రంథాన్ని తగలబెట్టాను అంత దుర్మార్గుణ్ణి. తాగితే మామూలుగా ఉండేవాడు కాదు అంత దుర్మార్గుణ్ణి. ఆ ఎర్ర బైబిల్ పట్టుకొని నా భార్య రాత్రి ప్రార్థన చేసింది. ముప్పై రెండో రోజు రాత్రి, ప్రభా నువ్వు దేవుణ్ణి అంటున్నారు, నేను నోములు చేస్తాను, ఉపవాసాలు చేస్తాను, అనేకమైన దేవతలకు మొక్కాను, రోగముతో పడకముతో నన్ను చనిపోతానంటున్నారు, నువ్వు దేవుడు అయితే నన్ను బాగు చేయి అన్నారు. రాత్రి నా ప్రభు ఆకాశం నుండి నా భార్య ఉన్న యొక్క స్థలానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం.
ఆ రాత్రి ఒకటే మాట అన్నాడు, యేసయ్యా ఇప్పుడు నేను బాగు చేస్తాను, లేచి వెళ్ళిపో తెల్లవారు అన్నాడు ఆయన. తెల్లవారితే ముప్పై రెండు రోజులు అవుతున్న బ్లీడింగ్ అకస్మాత్తుగా తగ్గిపోయింది, పోయింది అది. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎవరు నన్ను మత మార్పిడి చేశారు చెప్పాలి మీరు ఇక్కడ వింటున్నవారు. ఎవరు మత మార్పిడి చేశారు? దుర్మార్గుల్ని, నరహంతకుల్ని, వ్యభిచారుల్ని, గోండాలని అనేక మంది మనస్సును మార్చింది యేసయ్య, జీవితాలు మార్చాడు. దేవుని స్తోత్రం. మత మార్పిడి కాదు ఇది, నన్ను ఎవరు మార్చలేదన్న యేసయ్యే అద్భుతమైన కార్యం నా భార్య విషయంలో చేశాడు. ఇప్పుడు నిశ్చయముగా చెప్పగలను, ఎన్నెన్ని యాత్రలు తిరిగినా జీవగ్రంథాన్ని పట్టుకొని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బాప్తిసం పొందాను. అంత భయంకర వ్యక్తి నన్ను మార్చాడు దేవుడు. దేవుని కృపను బట్టి ఈరోజు ఖచ్చితంగా నేను మరణిస్తాను, యేసయ్య దగ్గరికి వెళ్తానని నమ్మకం, విశ్వాసం ఉంది. అట్టు పరిచర్యలోకి దేవుడు నడిపిస్తాడని నమ్ముతున్నాను. ఈ మాటలు మనకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.